హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వసంతని. చూడండి ఫ్రెండ్స్, పిండి వంటలు చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మైదా పిండి అయితే కలిపేసాను గజ్జికాయల కోసం. కొంచెం ఉప్మా రవ్వ కూడా వేసాను. చూడండి, అలా కలిపేసుకొని మనం నీట్గా గజ్జికాయలు చేసుకుందాము. వీటికైతే లడ్డూలు చేసేసాను, కొబ్బరి లడ్డూలు. కొబ్బరి తురిమేసి లడ్డూలు చేసాను అనమాట. చూడండి, గజ్జికాయలు చేద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, అదేంటి కొబ్బరి తురిమేసి అందులో పంచదార, ఉప్మా రవ్వ వేసి అంతా మిక్స్ చేసాను అనమాట. ఇంకా దాన్ని ఇంకా మైదా మైదా పిండితో చపాతీలాగా పూరీలాగా చేసేసి అందులో నొక్కి వేసేసాను గజ్జికాయల కోసం. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మైదా పిండితో చేస్తే భలే ఉంటాయి ఫ్రెండ్స్. గోధుమ పిండితో అంత నచ్చవు అసలు. ఇంకా అవి అణిగిపోయినట్టు ఉంటాయి. ఇక వీటి ఇవైతే బాగా పొంగుతాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.